డీసీపీ గారు మరియు జిల్లా అధికారులు, అడిషనల్ డైరెక్టర్స్, అడిషనల్ డీసీపీ, ఏసీపీలు అందరికీ నమస్కారం. చైర్మన్ గారు మంచి విలువైన సూచనలు ఇచ్చారు. కమిషన్ వైజ్ మొత్తం డిపార్ట్మెంట్ వైజ్ గా మెయిన్ డిపార్ట్మెంట్స్ అని కూడా రివ్యూ చేశారు. సో మనం పూర్తిగా ఫోకస్ చేద్దాం ఈ సమస్యల మీద. ఇప్పుడు వచ్చిన రిప్రజెంటేషన్స్ మీద ఫోకస్ చేసి దాన్ని కూడా పరిష్కారాలు వెతుకుదాం. డెఫినెట్ గా మనసుంటే మార్గం ఉంటుంది కాబట్టి అన్నింటినీ కూడా సానుకూల ధోరణితో చేద్దాం. బక్కి వెంకటయ్య గారు వారు ప్రజల మనిషి, వారి మొత్తం కూడా కింది స్థాయి నుంచి ఎవరెవరికి ఏ సమస్యలు ఉంటాయి అనే దాని మీద పూర్తి అవగాహన ఉంది, పరిష్కారాల మీద కూడా అవగాహన ఉంది. సో వారి యొక్క సూచనలను కూడా స్వీకరించి తప్పనిసరిగా కమిషన్ మరియు చైర్మన్ గారి యొక్క సూచనల మేరకు ఈ యొక్క సమావేశంలో ఉన్నటువంటి సమస్యల్ని, వారు సూచించినటువంటి అంశాలన్నింటినీ కూడా సమర్థవంతంగా పరిష్కరిస్తామని జిల్లా కలెక్టర్ గా.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102. Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.
నేను ఏమంటున్నానంటే 100 కోట్లు కొంతమంది ఉంటారు. మనకు పాట ఉంది, మాస్టర్ 100 కోట కొడుతున్నాడు మాస్టర్ అన్నట్టు 100 కోట ఒక వ్యక్తి చాలా హనుమంతరావు గారు మా రకంగా పనిచేసే వ్యక్తి. మరి మా సమస్యలన్నీ కూడా చాలా తక్కువ ఉంటాయని నేను భావిస్తూ ఉన్నా. మరి కలెక్టర్ గారిని కోరుతూ ఉన్నా, కలెక్టర్ గారు మేము అంబేద్కర్ భవనం పోయినాం, అక్కడ అంబేద్కర్ అంతా కలిసిండ్రు. తప్పకుండా అంబేద్కర్ భవనం పూర్తి చేసి ఆ తెలంగాణ ప్రాంతాన్ని అటువంటి భవనం ఎక్కడ కావాలి నాకు చాలా మంచి భవనం ఉంది. హైదరాబాద్ తరహా ఉంది. హైదరాబాద్ యాదాద్రి జిల్లా అంటే హైదరాబాద్ హాస్పిటల్ కలిసినటువంటి జిల్లా కాబట్టి ఆ భవనాన్ని మనకు ఈ గారు చెప్పారు 30 లక్షలు కావాలంట. తప్పకుండా మీరు ఎట్లా పూర్తి చేయాలి. మీరు అవసరమైతే ప్రపోజల్ పంపిస్తే మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, మన అడ్లూరి లక్ష్మణ్ గారు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి, మేము ఆయన కూడా ఫస్ట్ ఇయర్ సెలవు చేస్తాను. నేను ఇక వయసు అలాగే పత్రిక ఇస్తున్నానంటే మీ డిఎం పనులు అక్కడ తర్వాత జీవిత పనులు మంజూరు చేయించి తప్పకుండా పని చేయించండి. నేను కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారికి కూడా నేను తప్పకుండా రిక్వెస్ట్ చేస్తా, ఆయన కూడా చెప్తా, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి లక్ష్మణ్ గారు చెప్తా. తప్పకుండా కలెక్టర్ గారు మళ్ళీ మనం అది పూర్తి చేసిన తర్వాత కలెక్టర్ గారు ఎప్పుడు చెప్తే తప్పకుండా మళ్ళీ వస్తా, అంబేద్కర్ భవన్ అది పూర్తి కావాలి, సరిసరి ఏర్పాటు చేయాలన్నా అది పూర్తి కావాలని చెప్పి కలెక్టర్ గారిని కోరుతున్నాను. మీ అందరి సమక్షంలో ఇంకా కూడా మా ఎస్సీ కేసుల విషయంలో కానీ పరిహారం విషయంలో కానీ తప్పకుండా పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నా. మరి మా డీసీపీ గారు వేదికపై ఉన్నారు. మన ఎస్సీ ఎస్టీ సమస్యలపై తప్పకుండా మీరు కేసులపై కూడా అర్థం వహించకుండా జిల్లా అధికారులకు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని చెప్పి మా సిపి రాకపోతే కూడా మనం మేమందరం కలిసి ఒక ఎస్సీ ఎస్టీ విక్టిమ్స్ కూడా 2 BHK ఇల్లు ఇస్తాము. ఇక్కడ కూడా మన డీసీపీ గారు మీ పరంగా కూడా ఏమైనా ఉంటే కూడా తప్పకుండా మా దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా మన వాళ్ళకు కూడా 2 BHK ఇల్లు 1000 ఇల్లు నేను ముఖ్యమంత్రి కొత్తగా జీవో తీసుకున్నా. ఆ 1000 ఇల్లు కూడా వాళ్ళకి SC ST victim gang rape, murder, తర్వాత రేప్ కేసులకు ఎస్సీ ఎస్టీ విక్టిమ్స్ కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం జీవో ఇచ్చింది. అవి కూడా మనం ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తారు, పోలీస్ ఫ్రెండ్లీ పోలీసు విధానం అని చెప్తారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తప్పకుండా దాన్ని మెయింటైన్ చేసి మా యొక్క రక్షణ ఆధారాలకు వాళ్ళ కూర్చోబెట్టి కొంచెం మర్యాద చెప్తే 50% డెలివరీ అయిపోతుంది వచ్చినటువంటి కాంప్లైంట్ ద్వారా. తప్పకుండా అలా చేసి వాళ్ళ మంచి గౌరవప్రదంగా ఇలా తెలంగాణ ప్రాంతంలో ఏం కోరుకుంటారు, ఆకలైనా భరిస్తాడు, ఆత్మగౌరవం భరిస్తాడు. తప్పకుండా ఆత్మగౌరవం పనిచేసే విధంగా చేసి మాకు సేవ చేయాలని చెప్పి మానవ సేవే మాధవ సేవ, సమాజమే దేవాలయం. నేను పోలీసు అధికారులు జిల్లాధికారులు కోరుతూ ఉన్నా, మీరు 300-400 సంవత్సరాల నుంచి కూడా అంత్యేత వర్గం చేస్తున్నటువంటి ఎస్సీ దళితులు వీళ్ళ సేవ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీకు మీరు సేవ చేస్తే భగవంతుడు కూడా మీ కుటుంబాలకు మీ పిల్లలకు మంచి బ్లెస్సింగ్ చేస్తాడు. మా లక్ష్మణ స్వామి తప్పకుండా మానవ సేవ చేయాలని చెప్పి, మానవ సేవ మాధవ సేవ, సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు. వాళ్ళు సాయం చేస్తే అంతకన్నా గొప్ప ఏం లేదు. అవకాశం మనం భగవంతుడు ఇచ్చినాక మనం సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ అత్య అదృష్ట భాగ్యం కలిగినందుకు మరొకరి ధన్యులు భావిస్తూ ఉన్నా. మా దళిత సంఘాల నాయకులందరూ కూడా మీ కాంప్లైంట్ వచ్చేది ఉంటే, మీరు ఆర్జీలు వచ్చేది ఉంటే ఇక్కడనే కూర్చుంటాము. తప్పకుండా 100 మంది తీసుకైతే తీసుకొని ఇక్కడనే కలెక్టర్ గారికో అధికారులు డీసీ గారికి ఎవరికైనా నిరాశ ఇక్కడే ఇచ్చిపోతా 100 కావాలని చెప్పి మేము కోరుకుంటూ, మరి కలెక్టర్ గారు వారి యొక్క.